నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు లోక్సభ స్థానంలో ఇద్దరు యువకుల మధ్య పోటీ రసవత్తరంగా మారింది. ఏలూరు నుంచి యాదవులకు అవకాశం ఇవ్వాలని అదే సామాజిక వర్గానికి చెందిన మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు కుమారుడు సునీల్ యాదవ్కు జగన్ టికెట్ ఇచ్చారు. ఆర్థికంగా బలంగా ఉండటం, రాజకీయంగా జిల్లా అంతటా తండ్రి కారుమూరి నాగేశ్వరరావుకి పరిచయాలు ఉండటం, మిగతా ఏ ఇబ్బందులు లేకపోవడంతో సునీల్ వైపు మొగ్గు చూపారు జగన్. ఈ ఎంపీ స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవ సామాజిక వర్గం ఎక్కువగా ఉండడంతో సునీల్కు అవకాశం దక్కింది. సునీల్కు పోటీగా కడప జిల్లాకు చెందిన TDP సీనియర్ నేత, మాజీ టీటీడీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడు మహేష్ను అభ్యర్థిగా ప్రకటించారు. ఈయన TDP సీనియర్ నేత, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ అల్లుడు. ఏలూరు ఎంపీ సీటు చరిత్రలోకి వెళ్తే 2004 నుంచి 2009 వరకు Congress తరపున కావూరి సాంబశివరావు ఎంపీగా ఉన్నారు. 2009 నుంచి 2014 వరకు కూడా మరోసారి Congress తరపున కావూరి సాంబశివరావు ఎంపీగా గెలిచారు. 2014 నుంచి 2019 వరకు TDP నేత మాగంటి బాబు ఎంపీగా గెలవగా 2019లో వైకాపా తరపున కోటగిరి శ్రీధర్ విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో 1,65,925 ఓట్ల మెజార్టీతో కోటగిరి శ్రీధర్ గెలిచారు. ఈసారి ఎలాగైనా కూటమి ఓట్ల బదిలీతో TDP జెండా ఎగరటం ఖాయం అంటున్నారు. TDP ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్టా మహేష్ యాదవ్ వ్యాపారవేత్త, ఆర్థికంగా ఉన్న స్థితిలో ఉండటం, రాజకీయ కుటుంబం కావడంతో ఆయనకు అంతా కలిసి వచ్చిందని అంటున్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమి ఓటు బదిలీ సక్రమంగా సాగితేనే కూటమికి అనుకూలత పెరుగుతుందని కూటమి నేతలు అభిప్రాయపడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో కుక్కనూరు, వేలేరుపాడు, టీ నర్సాపురం, కొయ్యలగూడెం వంటి ప్రాంతాల్లో ఎంపీ కూటమి అభ్యర్థి మహేష్ వైపే సానుకూలత ఉందని ఇప్పటికే ఓ అంచనాకు వచ్చారు. వైసీపీ అభ్యర్థి సునీల్కు చాలా చోట్ల మైనార్టీలు, ఇతర వర్గాలు మొగ్గు చూపారు. జగన్పై వ్యతిరేకత ఓటర్లలో బాగా కనిపించింది అని అంటున్నారు. రాజకీయాల్లో కొత్త రక్తం ఎక్కించే దిశగా TDP కూడా యువకుణ్ణే రంగంలోకి దింపింది. కాపు జనాభా అధికంగా ఉన్న లోక్సభ నియోజకవర్గాల్లో ఒకటైన ఏలూరులో ఈసారి పోటీ తీవ్రంగానే ఉంది. ఎస్సీలు తర్వాత స్థానంలో ఉంటారు. ఆ తర్వాత గౌళ్లు, శెట్టిబల్జీలు, కమ్మలు, వెలమలు, వడ్డీలు ఉంటారు. 7 నియోజకవర్గాల్లో ఓవరాల్గా పార్లమెంట్ పరిధిలో బీసీ ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాపులు ఎవరికి ఓటు వేస్తే వారే గెలిచే అవకాశం ఉంది. సునీల్, మహేష్ ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఇద్దరూ మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేస్తుండటంతో ఎవరి బలం ఎంత అనేది ఆసక్తికరంగా మారింది. మెజార్టీ సర్వేలు TDP, జనసేన, బీజేపీ కూటమికే ఈసారి పట్టం కడతారని అంటున్నారు. ఏలూరు జిల్లాలో ఈసారి 83.55% పోలింగ్ నమోదైంది. ఇది కూడా కూటమికి ప్లస్ అవుతుందని అంటున్నారు. ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని తమ గ్రామాలకు వచ్చి ఓటు వేశారని, ఆ ఓట్లన్నీ కూటమికి పడ్డాయంటున్నారు. క్యాడర్ మాత్రం ఓటర్ నాడి తమ వైపే ఉందని, ఏమాత్రం డోకా లేకుండా ఖచ్చితమైన మెజార్టీ వస్తుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.